మహిళా సంక్షేమానికి టీడీపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని చిత్తూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు అన్నారు. సోమవారం స్థానిక tdp పార్టీ కార్యాలయంలో మహిళలతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సీఎంగా ఉండే వ్యక్తి మిమ్మల్ని అందరినీ ఎంత దారుణంగా ఏమారించాడో మీకు అందరికీ తెలుసు. నేను అన్నగా ఉంటా, మీ బిడ్డకు మేనమామగా ఉంటా అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ ఇచ్చి మీకు నేను దారుణంగా తెలుగుదేశాన్ని ఓడించేసినారు. ఈ రోజు అదే పరిస్థితి వచ్చిందంటే మహిళలకి భద్రత లేదు. మీ భద్రత మీకు కావాలంటే చంద్రబాబు నాయుడు మీ అన్నగా ఉంటేనే మీ భద్రత. ఇది గుర్తుపెట్టుకోండి. చాలా వరకు మద్య భారతదేశం చేస్తానని చెప్పాడు. మీ ఇంట్లో చాలా ఇబ్బందులు కూడా ఉంటుంది. మగవాళ్ళలో తాగేసి వచ్చి వాళ్ళు 500 సంపాదిస్తే 250 రూపాయలు, 350 రూపాయలు ఒక కోట మందికే ఇచ్చేస్తా ఉన్నారు. ఇంకా 150 రూపాయలు కుటుంబం జరగాలంటే ఎలా జరుగుతుంది? ఇదంతా కూడా మీ చూస్తూనే ఉంటారు. మీ పక్కింట్లోనో ఎక్కడో ఇదంతా కూడా జరుగుతూనే ఉంటుంది. ఇదంతా కూడా మీరు గమనించండి. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే, చంద్రబాబు నాయుడు ఉంటేనే ప్రతి ఒక్కటి ఆడపడుచులకు గాను మీ మహిళలకు అంతా కూడా భద్రత, మీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మీరందరూ కూడా మీ భవిష్యత్తు కూడా చంద్రబాబు నాయుడే. సైకిల్ ఓటేయండి, మీ అన్నని గెలిపించుకోండి. చంద్రబాబు నాయుడు ఉంటేనే మీకు అండ.